కొంతమంది చెప్తున్నారు నెక్స్ట్
తక్షణమే కట్టడం మొదలు పెట్టాలా వద్దా? మొదలు పెట్టాలా వద్దా? జై హింద్. వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించారు. కార్యకర్తలకు, యువతులకు, యువతి యువకులందరికీ కూడా ఒక విజ్ఞప్తి ఉన్నారు. శ్రీ చేతన గారి తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త, హిందూ జనజాగృతి సమితి వీరంతా కూడా అక్కడ పాల్గొంటారు కాబట్టి దయచేసి ఆ కార్యక్రమాన్ని కూడా మీరు దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ, ఇప్పుడు వెలుగులాగా చిరు దివ్యలాగా వచ్చినటువంటి మన M L A Goshamahal B J P floor leader Shri Rajasingh గారిని వారి యొక్క సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. మీ అందరి గట్టి చప్పట్లతో.
जो लोग भारत देश में रहकर भारत मां की जय नहीं बोलते, उनके कानों तक आवाज पहुंचने की आवश्यकता। जैश मोहम्मद जिंदाबाद, पाकिस्तान जिंदाबाद, ఇట్లాంటి కామెంట్స్ వాళ్ళు సోషల్ మీడియాలో వైరల్ చేసినారు. ఒక నిజామాబాద్ లో ఉంటారంట, ఆ సలహాలు వాట్సాప్ లో వీడియో పెట్టిండు. వీడియో పెట్టి జైషే మొహమ్మద్ జిందాబాద్, పాకిస్తాన్ జిందాబాద్. ఒకప్పుడు ఎప్పుడైనా కాశ్మీర్ లో కానీ అటు ఇటు అటాక్ అయితే మన కాశ్మీర్ లో కొన్ని వీడియోస్ మనం సోషల్ మీడియా దాన్ని గుంజుకోనికి ప్రయత్నం చేస్తారు. మీరు చూసారా ఆ వీడియో? చూసారా ఆ వీడియో? వాళ్ళు ఎంత బాధలో ఉన్నారు. అరే మా దగ్గర గన్ ఉంది, మా దగ్గర అన్ని ఉన్నాయి, కానీ వాళ్ళకి జాబ్ చేయడానికి మాకు పర్మిషన్ లేదు. కానీ వాళ్ళు ఏదైనా చేయడానికి వాళ్ళకి ఇప్పుడు పర్మిషన్. ఇవాళ కాశ్మీర్ లో చాలా చాలా వీడియోస్ బయటికి వస్తున్నాయి. ఒక టెర్రరిస్ట్ వాళ్ళు మన సైన్యం పైన అటాక్ చేసి ఒక గల్లీలో వస్తే అరే అక్కడ పోతున్నావా? అరే కేసు అయితే నీ పైన, అక్కడ ఎందుకు పోతావు? హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, బజరంగ్ దళ్ ఎట్లాంటి యువకులు తయారు చేస్తున్నాయంటే భారతదేశాన్ని ఎవరైనా కళ్ళు ఇట్లా తప్పుగా చూస్తే కూడా ఆయన భాషలో మేము ఆయనకి జవాబిస్తాం. అట్లాంటి యోధాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కోట్లు కోట్లు అట్లాంటి ఎట్లాంటి యువకులు తయారు చేసినారంటే, మీరు కూడా ధర్మం గురించి, దేశం గురించి ఏదైనా చేయాలంటే విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలుగా మీరు తయారు. వీళ్ళకి ఏ విధంగా ఈ నక్సలైట్లు టార్గెట్ చేసి పంపినారు.
కానీ వాళ్ళు ఆ సమయంలో ధర్మ సేవ గురించి, దేశ సేవ గురించి ఎంతో మంది యువకులకి తయారు చేసిన అట్లాంటి నలుగురు వ్యక్తులు మహాపురుషులు ఉండే మీ గడ్డ పైన. అట్లాంటి యువకులు తయారు కావాలని నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా సమయం బాగా అయింది, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలి మీరు. నెక్స్ట్ మీ జగిత్యాలలో నాకు పిలిచినా నాకు ఇక్కడ రిజల్ట్ కావాలి.
रोना सीखो, चलना है तो गिरना सीखो, जीना है तो मरना सीखो, कदम कदम पर अपनी भारतीय सेना जैसा लड़ना सीखो। ఈ సభాముఖంగా సుప్రీంకోర్టు జడ్జిలకి కూడా, కశ్మీర్ వారికి కూడా వినిపించేటట్టు మనం ఒక తీర్మానం చేద్దాం. ఇవాళ ఆర్టికల్ ముప్పై ఐదు ఏ మూడు వందల డెబ్బై తక్షణమే రద్దు చేయాలా? చేయాలా వద్దా?
మన దేశ సైనికులు మరణించినారు. కానీ వాళ్ళు ఏ విధంగా అటాక్ చేస్తారు, ఏ విధంగా దాడి చేస్తారు? వెనుక నుంచి దాడి చేస్తారు. ఆ అటాక్ చేసిన వాడు ఎవరు? ఆదిల్ అహ్మద్ డాగ్. ఈ ఆదిల్ అహ్మద్ డాగ్ ఏ కులంకి చెందిన వాళ్ళు ఉన్నారు? ఎవరు? నేను మీకు అడుగుతున్నా, ఆయన ఏ కులమోడైనా? ఏ కులమోడు? ఏ కులమోడు? ఏ కులమోడు? కానీ వీరికి మన భారతదేశం ఫుడ్, మన అన్నం అరుగుతలేదు. భారతదేశంలో ఉండి భారతదేశానికి వ్యతిరేకంగా దేశ సైనికుల పైన దాడి చేయాలి అట్లాంటి ఆలోచన పెట్టుకుంటే ఆ ఆలోచన తీసి బయట పాడేసేయండి. ఒకప్పుడు మన్మోహన్ సర్కారు ఉండే, ఇప్పుడు మీ అయ్యా నమో సర్కారు ఉంది. అప్పుడు వినేవాళ్ళు చూసేవాళ్ళు, కానీ చెప్పేవాళ్ళు ఎవరు లేకుండే ఇవాళ మీ ఇంట్లో గుసాంచి కొట్టేవాళ్ళు ఉన్నారు. అప్పుడు ఎంతమంది సైనికులు చచ్చిపోయినారో ఎవరు జవాబు ఇయ్యలే. కానీ ఇవాళ మీ ఇంట్లో గుసాంచి మీ తలకే తీసే గవర్నమెంట్ ఉంది. అర్థం చేసుకోవాలి, కాశ్మీర్ ముస్లిం వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు భారతదేశంతో పెట్టుకుంటే, భారతదేశాన్ని సైన్యంతో పెట్టుకుంటే ఈ భూమి పైన మీరుండరు, ఏదో పైకి వెళ్ళిపోతారు మీరందరూ. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ భారతదేశంలో వేరే విధంగా ఒక వాతావరణం జరుగుతుంది. ఎంతో మంది మన సైనికులకి దాడి చేసి వెనుక నుంచి, ఈ కుక్కలు వెనుక నుంచి దాడి చేస్తారు, ముందు నుంచి బలం లేదు వీళ్ళకి. కానీ ఇవాళ భారతదేశంలో వేరే విధంగా వాతావరణం ఏముంది? ఇవాళ ఎంతో మంది రాజకీయ నేతలు పాకిస్తాన్ తో మాట్లాడండి, మాట్లాడి ప్రాబ్లం ని సాల్వ్ చేయండి ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఎంతవరకు మాట్లాడదాం, ఎన్నిసార్లు మాట్లాడదాం? ఇప్పుడు మాట్లాడే సమయం పోయింది. మోదీ గారు ఒక మంచి డిసిషన్ తీసుకున్నారు, ఆర్మీకి ఫుల్ పవర్ ఇచ్చేసినారు. మీరు ఏ విధంగా ఈ టెర్రరిస్టులు కానీ ఈ పాకిస్తాన్ కి కానీ మీరు ఏ విధంగా జవాబిస్తారు, ఇది మీ చేతిలో ఉంది. ఫుల్ ప్లాన్ నడుస్తుంది. అప్పుడు చిన్న సర్జికల్ స్ట్రైక్ అయింది, ఇప్పుడు చాలా పెద్ద సర్జికల్ సర్జికల్ స్ట్రైక్ చేయడానికి ఒక ప్లాన్ నడుస్తుంది. మోదీ గారు, నేను మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, చాలా ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు ఎట్టి పరిస్థితిలో పాకిస్తాన్ పైన దాడి చేయాలి, యుద్ధం ఇస్తా రావాలి. నలభై పైన మన సైనికులు మరణిస్తే ప్రతి ఒక్క భారతులు బయటికి వెళ్ళి అందరూ ఒకటి ఒక మాట అంటున్నారు, ఇప్పుడు చాలా అయిపోయింది, ఏ అటు లేకపోతే ఇటు అయిపోవాలి. పనిచేసినారు, మన ఆర్మీకి ఫ్రీడమ్ ఇచ్చినారు. అదేవిధంగా భారతదేశంలో కొంతమంది, భారతదేశంలో కూడా చాలా మంది టెర్రరిస్టులు పెరిగినారు. భారతదేశంలో ఉండి మేము భారత్ మాతా చేయలేము, మేము వందే మాతరం చెప్పము, ఈ విధంగా కొంతమంది చాలా అంటే చాలా పెరుగుతుంది ఇట్లాంటి వాతావరణం. ఎవరిపైన ఎఫ్ఐఆర్ అయింది. మన ఢిల్లీ యూనివర్సిటీ కానీ, మన ఉస్మానియా యూనివర్సిటీలో కానీ ఇక్కడ కూడా కొంతమంది ముస్లిం వాళ్ళు చాలా ఘోరంగా కామెంట్ పెట్టారు. కొంతమంది అయితే అటాక్ అయినా ముందే కసాబ్ జిందాబాద్, టెర్రరిస్టులు పేరు పెట్టి జిందాబాద్ అని కొంతమంది కామెంట్ కూడా పెట్టినారు. అందుకోసం మోదీ గారు, నేను మీకు దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఏ విధంగా సైన్యంకి ఫుల్ ఫ్రీడమ్ ఇస్తారో మాకు భారతదేశంలో ఒక టెన్ మినిట్స్ ఫ్రీడమ్ ఇవ్వండి. ఒక పది నిమిషాలు చాలు, ఈ భారతదేశంలో ఉన్న టెర్రరిస్టులు తలకాయ లోపల పెడతాం, ఈ కాలు దగ్గర పెడతామని చెప్తున్నాను. పెడదామా లేదా? మాకు టెన్ మినిట్స్ ఫ్రీడమ్ కావాలి. No F I R, no arrest. మన చూడండి, భారతదేశంలో కూడా ఒక్కటి కూడా టెర్రరిస్ట్ మీకు కనబడదు. భారతదేశంలో ఉన్న ఒక్కడు కూడా కామన్ చేసేవాడు కనబడదు. ఇవాళ నేను కాదు, మీరు అనుకున్న మాట ఇది. కరెక్ట్. ఐదో సభ పుల్వామా అటాక్ తర్వాత ఇది నా ఐదో సభ. తెలంగాణలో ఫస్ట్ అనుకోండి. మిగతా మహారాష్ట్ర, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ప్రతి ఒక్క స్టేట్ లో దాదాపు ఐదు సభలైంది. ప్రతి ఒక్క సభలో చాలా అంటే చాలా ఎక్కువ యువకులు పాల్గొన్నారు. ప్రతి ఒక్క యువకులు ఒక సంకల్పం తీసుకోండు, మేము దేశ రక్షణ గురించి ప్రాణం తీసుకుంటాం, దేశ రక్షణ గురించి ప్రాణం ఇస్తాం. ఆ విధంగా ఒక సంకల్పం మన యువకులు తీసుకున్నారు. ఇవాళ మన అందరి జిమ్మేదారి, మనందరి బాధ్యత. మన దేశం మంచిగా ఉంటేనే మీరు మంచిగా ఉంటారు. ఇవాళ మన సైన్యం ఉంది కాశ్మీర్ లో కానీ మన భారతదేశం మొత్తం భారంలో వాళ్ళు మేలుకుంటేనే మనం పడుకుంటాం. ఒకవేళ వాళ్ళు పనుకుంటే మనం అందరం ఖతం అనుకోండి. ఇవాళ వేదిక పైన దాదాపు ఇరవై పైన మన రిటైర్ సైనికులు నేను చూస్తే చాలా హ్యాపీగా నేను ఫీల్ అయినా. లబ్బర్ బుల్లెట్ క్యాన్సల్ చేసి రియల్ గా బుల్లెట్ కొట్టారు. వాళ్ళ ధర్నాలు వాళ్ళు మన సైన్యం పైన రాళ్ళు కొడతారు. మనం లబ్బర్ బుల్లెట్ వారి పైన వాడుతున్నాం నార్మల్ గా దెబ్బలు తగలాలని. అది క్యాన్సల్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు రియల్ బుల్లెట్ వాడాలి, రియల్ బుల్లెట్. కాశ్మీర్ లో ఉన్న మన సైన్యాన్ని చూస్తే కూడా కళ్ళు పీకేసేయాలి. అప్పుడు వాళ్ళు వింటారు. అప్పుడు వరకు వాళ్ళు వినరు. ఒక టెర్రరిస్ట్ వాడు ఎక్కడోడైనా అదే పుల్వామాలోనే ఉంటాడైనా. ఆదిల్ ఎక్కడోను అదే పుల్వామాలో ఉంటే అక్కడ ట్రైనింగ్ తీసుకొని వచ్చిండు, ఆర్డీఎక్స్ తీసుకొని వచ్చి మొత్తం బ్లాస్ట్ చేసిండు ఆయన. డైలీ రోజు ఒక టెర్రరిస్ట్ వాడు దొరుకుతుండు, ఒక సంపుతుండు. ఒక త్రీ డేస్ బ్యాక్ కూడా మూడు టెర్రరిస్ట్ ని సంపనికి మన ఐదు మంది సైనికులు మరణించినారు. అంటే వాళ్ళు ఎంత తయారీలో ఉన్నారు, వాళ్ళు ఎంత బందోబస్తులో ఉన్నారు మనం అర్థం చేసుకోవచ్చు. ఇవాళ ఇజ్రాయెల్ లో ఒక మంచి రూల్ ఉంది. ఇజ్రాయెల్ లో రూల్ ఏంటంటే, ఇజ్రాయెల్ లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి త్రీ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ ట్రైనింగ్ తీసుకోవాలి ఆర్మీది. అక్కడ రూల్ ఉంది. ఒక ఇంట్లో కొడుకు పుట్టని, ఆడమె పుట్టని అక్కడ పోయి రిజిస్ట్రేషన్ చేయాలి. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత sixteen years, seventeen years, eighteen years అయిన తర్వాత త్రీ ఇయర్స్ ఎట్టి పరిస్థితుల్లో ట్రైనింగ్ చేయాలి. ఆ ట్రైనింగ్ లో ఆ ఇజ్రాయెల్ కి ఏ విధంగా మనం సేవ్ చేయాలి. అన్ని శిక్షణ ఇస్తారు వాళ్ళకి, గన్ శిక్షణ కానీ అన్ని శిక్షణ ఇస్తారు. అదే విధంగా మన భారతదేశంలో కూడా అట్లాంటి రూల్ రావాలని నేను కోరుతున్నాను. సురక్షితం ఉండాలంటే, మంచిగా ఉండాలంటే, ముందుకెళ్ళాలంటే ఒకటే ఒక్క పులి, అది నరేంద్ర మోదీ. మళ్ళొక్కసారి నరేంద్ర మోదీకి ప్రధానమంత్రి మనం చేయడం మన బాధ్యత. అది అరుస్తారు, పులి అయితే చాలా కుక్కలు అరుస్తారు. అట్లాంటి కుక్కల మాట మనం ఇక్కడ విని ఇక్కడ నుంచి తీసేయాలి. ప్రతి ఒక్క యువకుడు బాధ్యత ఒకటే, నరేంద్ర మోదీ ఉంటేనే మన దేశం బాగుంటది, నరేంద్ర మోదీ ఉంటేనే మన ధర్మం బాగుంటది. డిసిషన్ ఇస్తే టూ డేస్ లో అయోధ్యలో భవ్యమైన రాముడి గుడి కట్టొచ్చు. అట్లాంటి ప్లాన్ తయారు చేసి పెట్టుకున్నారు. ఒకప్పుడు ముల్లే ములాయం గవర్నమెంట్ ఉండే యూపీలో, ఇప్పుడు అయ్యా యోగి గవర్నమెంట్ ఉంది. ఇవాళ గజ్వాల్ ఏరియాలో నేను టూ డేస్ బ్యాక్ విన్నా, పాకిస్తాన్ జిందాబాద్ ఇట్లాంటి నారలు ఇక్కడ కూడా తీసుకుంటున్నారంట, పాకిస్తాన్ జెండాలు ఇక్కడ పెడుతున్నారంట. నిజమేనా? పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా ఒక ఆర్గనైజేషన్, చాలా మందికి తెలియదు ఈ ఆర్గనైజేషన్ గురించి. కానీ ఈ ఈ ఆర్గనైజేషన్ మన కర్ణాటకలో పుట్టింది. ఈ ఆర్గనైజేషన్ ఈ ఆర్గనైజేషన్ కార్యకర్తలు దాదాపు రెండు లక్షల పైన ఉంది. మనం యూట్యూబ్ లో సెర్చ్ చేస్తే ఒక పెద్ద సైన్యం తయారు చేసినారు. వాళ్ళు ఏమంటారంట, భారతదేశానికి మేము మళ్ళొక్కసారి ఇస్లామిక్ స్టేట్ చేస్తాం అంట. మీ గజ్వాల్లో అట్లాంటి కార్యకర్తలు తయారవుతున్నారు. అదే ఆర్గనైజేషన్ కి చెందిన ఆ ప్రెసిడెంట్ ముప్పై మందిని నరికిండు. ముప్పై మందిని. ఆ ముప్పై మంది ఎవరు? రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అధికారులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల అధికారులు, అదేవిధంగా కొన్ని కొన్ని హిందూ ఎన్జిఓస్ ఉంటారు, ఆర్గనైజేషన్ ఉంటారు, వారి కార్యకర్తలకి చంపిన ఆ ఆర్గనైజేషన్. అట్లాంటి డేంజరస్ ఆర్గనైజేషన్ మీ గజ్వాల్లో పుట్టిందంటే దానికి ఎవరు ఆపుతారు? మన పోలీసులు ఆపుతారా? మీరు ఏ విధంగా చేస్తున్నారు వాళ్ళు కూడా అదే విధంగా చేసుకుంటారంటారు. కానీ మన పోలీసు వాళ్ళకి తెలియదు కదా బ్యాక్గ్రౌండ్ ఉంది. ఒక మినీ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఈ పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా గజ్వాల్కి డేంజరస్. కర్ణాటకలో కూడా ఎంతో మందిని అరెస్ట్ చేసినారు, ఎంతో మంది లోపల ఆ ఆర్గనైజేషన్ పెట్టిన ప్రెసిడెంట్ కూడా ఇవాళ వరకు జైల్లో ఉన్నారు.
దాదాపు యాభై వరకు మన హిందూ అమ్మాయిల్ని లవ్ జిహాద్ తోని వారికి కన్వర్ట్ చేసి పెళ్లి చేసుకొని వేరే వేరే ఏరియాలో పంపిస్తున్నారు. అట్లాంటి డేంజరస్ ఆర్గనైజేషన్ ఎంతో మంది యువకులకి ఇక్కడ నుంచి కన్వర్ట్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి ఆపే బాధ్యత మన పోలీస్ అధికారులకి. ఒకవేళ వాళ్ళకి కొన్ని కాకపోతే మళ్ళా మనం తయారు కావాలి. మనం కూడా శివాజీ లాగా కావాలి. శివాజీ ఏమన్నారు? ధర్మాన్ని రక్షించాలి, వారి భాషలో వాళ్ళకి జవాబు ఇవ్వాలి. శివాజీ మహారాజ్ ఏం చేసిండు? ఆయన కడుపు చింపి భగవా పెట్టిండు, ఆయనకి చంపి భగవా పెట్టిండు ఛత్రపతి శివాజీ మహారాజు. మనం ఒక సంకల్పం తీసుకొని ముందుకెళ్ళినాం. మేము కూడా ప్రతి ఒక్క యువకులు ఛత్రపతి శివాజీ మహారాజు లాగా కావాలి. అప్పుడే మన దేశాన్ని మనం కాపాడవచ్చు, అప్పుడే మన ధర్మాన్ని మనం కాపాడవచ్చు. ఈ బాధ్యత మనందరిది. ఇవాళ ఎంతో మంది కార్యకర్తలు ఉన్నారు. ధర్మ రక్షణ, దేశ రక్షణ దేంట్లో చేస్తారంటే యూట్యూబ్ లో, వాట్సాప్ లో మేము చేస్తాం మాత్రం చేత కాదు. పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా కార్యకర్తలు ఇక్కడ ఉన్న మన పైన దాడి చేస్తారు. భారత్ మాతాకి జై అనేవారు మన పైన దాడి చేస్తారు. పాకిస్తాన్ జిందాబాద్ అనేవారు మన పైన దాడి చేస్తారు. మీరు వాళ్ళకి ఏ విధంగా ఫేస్ చేస్తే, ఏ విధంగా వాళ్ళకి మీరు ఎదుర్కొంటారు చెప్పండి? రాజుతోనా? రాజుతోనా? ఎవరిపైన కొట్టే ఆ సంస్కృతి మా పైన లేదు, మన దగ్గర లేదు. ఎవరిపైన దాడి చేయాలి, ఎవరికైనా ఏదైనా చేయాలి, ఆ సంస్కృతి మా పెద్దలు మాకు నేర్పియలే. కానీ మా పెద్దలు ఇంకొక మంచి మాట నేర్పిస్తున్నారు. ఎవరు కూడా మన పైన కానీ, మన ధర్మాన్ని పైన కానీ, మన దేశాన్ని పైన కానీ ఎవరు కూడా దాడి చేస్తే ఆయన భాషలో ఆయనకి జవాబు ఇవ్వాలని కూడా మా పెద్దలు మాకు నేర్పిస్తున్నారు. అదే మీరు నేర్చుకోవాలని నేను మీకు నివేదన చేస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా. సమయం బాగాలేదు, నేను చెప్తున్నా మీకు. ఇవాళ నుంచి నేను నా రక్షణ గురించి నేర్చుకుంటా, నా ఫ్యామిలీ రక్షణ గురించి నేను నేర్చుకుంటా, నా ధర్మ రక్షణ గురించి నేను నేర్చుకుంటా. ఒకవేళ అవసరం పడితే నా దేశ రక్షణ గురించి కూడా నేను బార్డర్లో పోయి నా దేశాన్ని నేను కాపాడతా. ఆ విధంగా ఆలోచన మన అందరిలో రావాలి. ఛత్రపతి శివాజీ మహారాజ్ యాద్ చేస్తాం, భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు, చంద్రశేఖర్ ఆజాద్ మనం యాద్ చేస్తాం. ఎందుకు? వాళ్ళ దేశం గురించి ప్రాణం ఇస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క యువకుడు నేను చెప్తున్నా, వారిలాగా మనం పని చేయాలి, వారిలాగా మనం త్యాగం చేయాలి. అప్పుడే ఈ ప్రపంచం మనకు యాద పెట్టుకుంటేది. లేకపోతే ఎంతో మంది పోతారు, ఎంతో మంది వస్తారు. అరే నీ ధర్మం విడిచేసేయి, ఇస్లాం కబూల్ చేసుకో. సంభాజీ రాజు అంటాడు, రే నేను హిందూరా.
నేను హిందూగా జీవిస్తా, హిందూగా నేను మరణిస్తా, నువ్వేం చేస్తావు చేసుకో. ఆ సంభాజీ రాజే ఏం చేస్తాడు? పక్క ఆయన ఫ్రెండ్ ఉంటాడు కవి కలష్, ఆయన కాలు నరుకుతాడు ఆయన ముందు, ఇంకో కాలు నరుకుతాడు ముందు, మళ్ళా ఏమంటే అడుగుతారు, ఇస్లాం కబుల్ చేస్తావా లేదా? కబుల్ చేయను. మళ్ళా ఆయన ముందు ఆయన ఫ్రెండ్ తల తీస్తారు, నెక్స్ట్ నీదే, నెక్స్ట్ నీదే తల తీస్తా చెప్పు. నాకు పిలిచినా నాకు ఇక్కడ రిజల్ట్ కావాలి.